మందు మనుషుడిగా కనబడి మరణము నొందినంతగా ఆయన శిలువ మరణం పొందినంత విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనును. మరణము పొందినంతగా ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకును. శిలువ మరణము పొందుటకు ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. శిలువ మరణాన్ని ఎవరికిస్తారు? పాపులకే మరణాన్ని. అది శిలువ యొక్క మరణము తప్పు చేసిన వ్యక్తులకు మాత్రమే శిలువ యొక్క మరణము వాళ్ళకి విధింపబడుతుంది. కానీ శిలువ యొక్క మరణము ఆయన భరించాలంటే తన్ను తాను తగ్గించుకుని ఉన్నాడు, విధేయత చూపించి ఉన్నాడు. ఎందుకంటే ఆయన మన స్థానాన్ని తీసుకోవడానికి ఆయన సృష్టికర్త అయిన దేవుడు ఆయన తనకు తాను తగ్గించుకుని ఉన్నాడు. మరణము నొందినంతగా ఆయన విధేయత చూపించడానికి కారణం ఏంటంటే, మనం పొందవలసిన మరణాన్ని ఆయన మీద మోపబడాలంటే ఆ మరణానికి ఆయన ఏం చేయాలంటే విధేయత చూపించాలి. విధేయత ఎప్పుడైతే చూపించాడో ఆ మరణము, ఆయన పొందిన మరణము అంగీకరింపబడతాదే. ఆయన విధేయత చూపించకపోతే, ఆ పొందుతున్న మరణం పక్షాన విధేయత చూపించకపోతే, ఆయన శిలువ మరణము పొందినప్పుడు దాన్ని అంగీకరించకపోతే, ఆయన తనకు తాను తగ్గించకపోతే, మరణము పొందుటకు ఆయన అంగీకరించకపోతే, అది హృదయంలో, పబ్లిక్గా కాదు, హృదయములో ఆయన అంగీకరించకపోతే, విధేయతకు చూపించకపోతే, ఒకవేళ ఆయన మరణము పొందినా సరే మనిషికి పాప విమోచన కలిగి ఉండేది కాదు. ఆయన మరణము నొందినంతగా ఆయన విధేయత చూపిన వాడై ఉన్నాడు కాబట్టి ప్రతి మోకాలు ఆయన నామములో వంగాలి. ఎందుకంటే ఆయన యొక్క విధేయత మన అవిధేయతను, అర్థమైంది కదా, ఆయన యొక్క విధేయత మన యొక్క అవిధేయతను విధేయతులుగా తయారు చేసింది. ఎవరి ఎదుటగా? దేవుని ఎదుట, తండ్రి అయిన దేవుని ఎదుట మనల్ని విధేయతలుగా నిలబెట్టుటకు ఆయన విధేయత మనకి విధేయత కలగజేసింది. ఎందుకంటే మన విధేయత చూపించే వ్యక్తులు మనం కాదు, ఎందుకంటే రెస్పెక్ట్ ఇచ్చే వ్యక్తులు కాదు, గౌరవం ఇచ్చే అంత మనస్తత్వం మనలో లేదు. అది మరణము నొందే అంత విధేయత, మనం మరణము పొందినంత విధేయత మన ఎంత పొరపాట్లు చేసినా సరే నేను తప్పు చేయలేదు అంటారు, వాదిచ్చేస్తారు, గద్దిచ్చేస్తారు. వీళ్ళు చేసిన తప్పు వేరే వాళ్ళ మీద నిందలేస్తారు, తప్పు వీళ్ళు చేస్తారో వేరే వాళ్ళ మీద నిందలేస్తారు.
కానీ ఏంటంటే అక్కడ ఒప్పుకోరు. కానీ ఈయనేం చేసిన మరణము నొందేనంత విధేయత చూపించాడు. వారు చేసిన తప్పే ఒప్పుకోరు. మరణము పొందేంత విధేయత వారు ఎలా చూపిస్తారు? ఆ మరణము పొందేంత విధేయత వలనే మనిషికి పాప విమోచన కలిగి ఉన్నది. ఆ విధేయత, ఆ మరణము పొందేంత విధేయత ఆయన చూపించకపోతే నువ్వెక్కాల సిలువ. ఆ సిలువ నువ్వెక్కాలే. ఎందుకంటే నువ్వు పాపంలో పుట్టి పాపంలో పెరుగు పాపంలో చచ్చిపోతా. మాటల ద్వారా పాపం, చూపుల ద్వారా పాపం, అలవాట్ల ద్వారా పాపం, ఆజ్ఞాతమే పాపం. పుట్టుకతో నువ్వు పాపమే ఉన్నావు కాబట్టి ఆయన పొందవలసిన మరణము నువ్వు పొందవలసి ఉన్నది. అందుకే ఆయన ఏం చేసిన మరణము నొందినంతగా ఆయన నీ పక్షాన విధేయత చూపించి తండ్రి అయిన దేవునికి అర్పణముగాను బలిగాను మన పక్షాన ఆయన మన కోసం కల్వరి శిలువలో బలియాగమయ్యను. అది కేవలం విధేయత వల్ల మాత్రమే జరిగింది. అది మరణము నుండి అంత విధేయత ఆయన చూపించాడు కాబట్టి తండ్రి అయిన దేవుడు యేసు క్రీస్తు ప్రభుల వారు చూపించిన ఆ విధేయతను ఆయన అంగీకరించాడు.